మనం ఈ వీడియోలో ఏ మార్క్స్ రేంజ్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో చూసుకున్నట్టయితే 651 మార్క్స్ నుండి 686 మార్క్స్ రేంజ్లో అయితే 73 స్టూడెంట్స్ ఉన్నారు. 601 to 650 marks మధ్యలో అయితే 1259 స్టూడెంట్స్ ఉన్నారు. 551 to 600 అయితే 10,658 స్టూడెంట్స్ ఉన్నారు. 501 to 550 అయితే 39,521 స్టూడెంట్స్ ఉన్నారు. 451 to 500 అయితే 69,503 క్యాండిడేట్స్ ఉన్నారు. 401 to 450 అయితే 88,239 స్టూడెంట్స్ ఉన్నారు. 531 to 400 అయితే 1,55,078 స్టూడెంట్స్ ఉన్నారు. 301 to 350 అయితే 1,26,935 స్టూడెంట్స్ ఉన్నారు. 251 to 300 marks మధ్యలో 1,57,952 స్టూడెంట్స్ అయితే ఉన్నారు. 201 to 250 marks మధ్యలో 1,98,346 స్టూడెంట్స్ ఉన్నారు. 144 to 200 marks మధ్యలో 3,00,340 స్టూడెంట్స్ ఉన్నారు.